Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నేను మీకు పక్కా పల్లెటూరి స్టైల్లో మటన్ కర్రీ తక్కువ మసాలాతో అలాగే థిక్ గ్రేవీగా వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం ఫ్రెష్గా మసాలాలన్నీ దంచుకొని వేసుకుంటాం ఈ కర్రీలో. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీన్నర వరకు మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ కోసం మనం ఫ్రెష్గా మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక కళాయి తీసుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక పది వరకు పది రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక చిన్న ముక్కంతా కొబ్బరి వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, రెండు యాలక్కాయలు, మూడు గస లవంగాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఈ మసాలాని మనం రోట్లో వేసుకొని దంచుకోవాలి. కొబ్బరి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ ధనియాలు, కరివేపాకు, చెక్క, లవంగాలు వీటన్నిటిని రోట్లో దంచుకోవాలి. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. రోట్లో దంచుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ధనియాలు వేగి దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి అలాగే అల్లం, చిన్నుల్లిపాయలు చిన్న చిన్న ముక్క చిన్న ముక్క వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం నేను కుక్కర్ గిన్నె తీసుకున్నానండి. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే మీడియం సైజు ఒక పెద్ద ఆనియన్ వేసుకొని దోరగా వేయించుకుంటున్నాను. ఇందులోనే ఇప్పుడు ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక పది రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే మనం ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత కల్లుప్పు వేసుకోవాలండి. చాలా బాగుంటుంది కల్లుప్పు వేసుకుంటే. కల్లుప్పు వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకున్నానండి. రెండు టమాటాలు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని టమాటాలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు అనేవి ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది కదా, ఈ టైంలో మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ను కూడా వేసుకొని మటన్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వా మటన్లో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే మటన్కి సరిపడా అంటే కర్రీకి తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆ కారం వేసిన క్లిప్ మిస్ అయిపోయింది, అందుకనే ముందుగానే చెప్తున్నాను. కారం అనేది నాలుగు టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. మటన్లో కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కారం వేసుకున్న తర్వాత మటన్ని మెత్తగా మగ్గించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల వరకు మనం కారం వేసుకున్న తర్వాత ఈ మటన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు గ్లాసుల వరకు గ్రేవీకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. మటన్ మునిగే వరకు వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం కారం వేసుకున్నప్పుడే ఉప్పు అండి, ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకొని వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం మటన్లో వాటర్ వేసుకొని డైరెక్ట్గా విజిల్ పెట్టుకుంటే కర్రీ టేస్ట్ బాగుండదండి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని తర్వాత ఇప్పుడు మనం మసాలా దంచి పెట్టుకున్న మసాలాను వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం ఉప్పు సరిపడినే లేదో ఒక్కసారి ఇప్పుడు ఇది ఈ టైంలో చెక్ చేసుకొని కారం ఏ ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలాను కూడా ఒక్క రెండు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు కుక్కర్కి కుక్కర్కి మూత పెట్టుకొని మూడు విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. మనం ఫ్రెష్ మసాలాలు దంచి వేసుకున్నాం. మేమైతే పక్కా పల్లెటూరులో ఇలాగే చేసుకుంటాము. చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. జొన్న రొట్టెలతో కానీ రాగి సంగటితో కానీ తింటే చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి మటన్ కర్రీ టేస్ట్ అనేది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. మనం డైరెక్ట్గా వాటర్ వేసుకొని ఉడికించుకుంటే మటన్ అంత బాగుండదండి. కారం వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకొని తర్వాత మసాలా వేసుకున్న తర్వాత విజిల్ పెట్టుకోవాలండి. అప్పుడు మటన్ అనేది చక్కగా ఉడికిపోతుందండి. అంతేనండి, మన పక్కా పల్లెటూరి స్టైల్ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.